Hello guys, మా పిల్లలైతే చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలని అడిగారు. సో నేను మా పిల్లలైతే ఫ్రైడ్ రైస్ తెచ్చుకోవడానికి వెళ్ళాము. ఇంకా మా ఆయన అయితే ఆర్మీలో ఉన్నారు కదా, ఇంకా పిల్లలకి ఏం కావాలన్నా నేనే వెళ్ళి తేవాలి. ఇంకా ఆర్మీ లైఫ్ అంటే అలానే ఉంటుంది కదా, ఇంకా తప్పదు, వాళ్ళతో పాటు మనం కూడా కొన్ని సాక్రిఫైసెస్ చేయాలి. మాకైతే క్వార్టర్స్ దొరకలేదు, ఇప్పట్లో దొరికేలాగా లేదు. ఆయన ఏం జాబ్ చేస్తున్నాడు, ఏంటి, ఎందుకు మాకు క్వార్టర్స్ దొరకలేదు అని అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. ఇప్పుడైతే మేము ఎప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ ఇక్కడే తీసుకుంటాము, ఎందుకంటే ఇక్కడ చాలా హైజీన్ అంటే కొద్దిగా నీట్గా చేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఇంకా క్వాంటిటీ కూడా ఎక్కువ ఇస్తారనమాట. నాకు నా పిల్లలకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. వన్ ప్లేట్ హండ్రెడ్ రూపీస్. ఇంకా ఇక్కడ ఇంకా gobi rice, gobi noodles, egg fried rice మనకి ఏం కావాలన్నా చేయిస్తారనమాట. సో చూడండి, చూడడానికి ఎంత బాగుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. ఉంటాను మరి.